అమరతిథి. అమరతిథి అనగా అమరమైన రోజు లేదా శాశ్వతమైన రోజు లేదా మరణం లేని రోజు అని అర్థం. మెహర్ బాబా అవతారునిగా మెహరాబాదు ప్రాంతాన్ని తన హెడ్ క్వార్టర్స్గా చేసుకుని తన అవతార కార్యాన్ని 100కి 100% సంతృప్తికరంగా పూర్తి చేసుకుని ఈ భౌతిక దేహాన్ని చాలించిన ఆ రోజును, అంటే 1969 జనవరి 31వ తేదీన అమరతిథి అని పిలుచుకుంటాం. మహారాష్ట్రలోని అహ్మద్నగర్కు ఒకవైపు కొద్ది దూరంలో మెహరాబాదు, మెహరాజాదు ఉన్నాయి. అక్కడ మెహర్ బాబా స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. మెహర్ బాబా భౌతిక శరీరాన్ని విడిచిపెట్టిన జనవరి 31వ తేదీ అమరతిథిని ప్రతి సంవత్సరం ప్రపంచమంతటిలోనూ ఉన్న బాబా ప్రేమికులు ఉత్సవంగా జరుపుకుంటారు. ఈ సంబరాలు సుమారు 3 రోజులు జరుగుతాయి. దేశ విదేశాల్లోని బాబా ప్రేమికులు వేల సంఖ్యలో ఇక్కడకు చేరుకుంటారు. అన్ని మతాలు, కులాలు, శాఖలకు సంబంధించిన వారు ఆ సందర్భంగా అక్కడ కలుసుకుంటారు. బాబావారి సమాధి వద్ద బాహ్యమైన కర్మకాండలు, పూజా పునస్కారాలు ఏమీ ఉండవు. కేవలం ప్రేమికుల మధ్య ప్రేమను ఇచ్చిపుచ్చుకోవడం మాత్రమే కనబడుతుంది. మరణమే లేని భగవంతుడు, దైవీ మానవుడైన అవతార్ మెహర్ బాబా తెర మరుగుకు వెళ్ళిన రోజు అమరతిథి. ఆ రోజు తండ్రిని చూడటానికి వచ్చే పిల్లల మాదిరి ప్రేమానురాగాలతో అందరూ తరలి వస్తారు. అన్ని మతాలు సమానమే అని అందరూ నోటి మాటలుగా చెబుతూ ఉంటారు. కానీ ఆ సత్యాన్ని మనం ఆచరణలో మెహర్ బాబా వారి సమాధి దగ్గర చూడవచ్చు. బాబా సమాధి కట్టడం పైన క్రైస్తవ, హిందూ, ఇస్లాం, జొరాస్టర్ మత చిహ్నాలు చెక్కించి ఉంటాయి. మెహర్ బాబా ఏ మతానికి చెందినవారు కారు. ఏ మతము, కులము అక్కడ వివక్షకు గురికాదు. ధనవంతుడు, బీదవాడు అనే భేదభావం అక్కడ కనిపించదు. అక్కడ ఏ విషయంలోనూ కించిత్తు కూడా డబ్బు ప్రసక్తి ఉండదు.
ఈ సృష్టిలో అవతారుడు తన వ్యక్త రూపంతో చెయ్యవలసిన విశ్వకార్యం పూర్తి చేసుకున్న తర్వాత అవ్యక్త రూపంతో తన పని కొనసాగిస్తూ ఉంటాడు. అవతారుడు వ్యక్త రూపం నుండి అవ్యక్త రూపంలోనికి మారినప్పటికీ అతని సార్వభౌమత్వంలో ఎటువంటి మార్పు ఉండదు. ఆయన శరీరంతో ఉంటే ఎంతో, శరీరంతో లేకున్నా కూడా అంతగానే ఉంటుంది. బాబా ఆజ్ఞ లేనిదే సముద్రంలో ఒక అల కూడా కదలడానికి ఆస్కారం లేదు. ఒక ఎండుటాకు కూడా కదిలే అవకాశం లేదు. మరి అంత గొప్పదైన పనికి బాధ్యుడైన భగవంతుడు ప్రభువు విశ్రాంతి ఎలా తీసుకుంటాడు? ఆయన ఆజ్ఞ ఇవ్వనిదే సృష్టి నడవదు. బాబా అన్నారు, నేను నా పనిని ఒక్క క్షణం ఆపేసినా సృష్టి మాయమైపోతుంది అన్నారు మెహర్ బాబా. శాశ్వతమనే విషయాన్ని చూస్తే దానిలో ఏమీ జరగలేవు. మాయలోనే అన్నీ జరుగుతాయి. అనంతతత్వంలో ఆయన ఏమీ చేయడు, కానీ భ్రమలో సర్వమూ చేసేది ఆయనే. ఈ మాయలో జీవిస్తున్న మనందరి లోపల నుండి వచ్చే పిలుపులను వినేది, స్పందించేది బాబా యొక్క అనంత చైతన్యం మాత్రమే. అనంత చైతన్యమునకు భౌతిక శరీరంతో పనిలేదు. ఆయన దేహంతో ఉన్నా లేకపోయినా తేడా ఏమీ ఉండదు. మూల పదార్థం లేనిదే నీడ ఏం చేస్తుంది? ఆయన అనంత చైతన్యమే మూల పదార్థం, మాయే ఆయన యొక్క నీడ. ఒకసారి బాబా పాశ్చాత్య స్త్రీలను ఆగ్రాలోని తాజ్మహల్ అందాలను చూసి రమ్మని చెప్పారు. వారంతా ఆగ్రా వెళ్ళి వచ్చిన తర్వాత తాజ్మహల్ ఎంత అందంగా ఉంది అని అడిగారు బాబా. దానికి పాశ్చాత్య వనిత ఇలా సమాధానమిచ్చింది, బాబా, నిన్ను చూసిన కళ్ళతో దానిని చూస్తే అది గొప్ప అందంగా లేదు, నీ అందం ముందు అది ఎంతటిది అని చెప్పింది బాబాతో. అప్పుడు బాబా ఇలా సమాధానమిచ్చారు, మీరు నా ఈ దేహాన్ని చూసినంత మాత్రానే ఇలా అంటే నిజంగా నా నిజస్వరూపాన్ని చూస్తే మీరు తట్టుకోలేరు. ఎందుకంటే మీరు చూస్తున్న ఈ 5 అడుగుల 6 అంగుళాల శరీరం నా అసలు రూపం కాదు. ఇది కేవలం తాత్కాలికమైన దేహం మాత్రమే. అనగా మీకు కనిపించడానికి బాహ్యంగా నేను ధరించిన ఒక కోటు మాత్రమే. నిజానికి అనంత చైతన్యమే నా నిజస్వరూపం అన్నారు మెహర్ బాబా. మరి ప్రీతమ అవతార్ మెహర్ బాబా భౌతిక నిర్యాణానికి ముందు జరిగిన విశేషాలను కూడా మనం తెలుసుకుందాం.
అది 1968వ సంవత్సరం డిసెంబర్ మాసంలో మెహర్ బాబా ఆరోగ్యం క్షీణిస్తూ వచ్చింది. రక్తం చాలా తగ్గిపోయింది. 1968 డిసెంబర్ 15వ తేదీన మెహర్ బాబాకు రక్తం ఎక్కించారు. డాక్టర్ గిండే బొంబాయి నుండి వచ్చి చూచి బాబా ఆరోగ్యం చాలా క్షీణించిందని చెప్పారు. 1968 డిసెంబరు 22వ తేదీన మెహ్రా పుట్టినరోజు వేడుకలు జరిపించారు మెహర్ బాబా. 1968 డిసెంబరు 23వ తేదీన బాబా తమ్ముడైన జూనియర్ ఆది కుమారుడైన దారాకు శత్రుకుమార్ కుమార్తె అయిన అమృతతో బాబా తన సమక్షంలో వివాహం జరిపించారు. నవంబరు, డిసెంబరు, జనవరి మాసాల్లో ఎందరో ప్రేమికులు ఎన్నో విచిత్రానుభూతులు కలిగాయి వారికి. కొందరు స్వప్నంలోనూ మరికొందరు జాగరూక స్థితిలోనూ మెహర్ బాబాను దర్శనం చేసుకున్నారు. 1969 జనవరి మాసంలో మెహర్ బాబాను చూడడానికి పాద్రి వచ్చాడు. ఆయన బాబాతో ఇలా అన్నాడు, బాబా, మండలి అంతా పెద్దవాళ్ళైపోయారు, ఇంక ఈ దుకాణం మూసివేస్తే మంచిదేమో అన్నాడు పాద్రి. దానికి బదులుగా బాబా ఇలా సమాధానమిచ్చారు, కాదు కాదు, ఇప్పుడే అసలు ఈ దుకాణం తెరవబడుతుంది అన్నారు మెహర్ బాబా. మెహర్ బాబా ఆరోగ్యం గురించి ఆర్దుద్దాపడే మండలి వారికి తరచూ బాబా ఇలా చెప్పేవారు, నేను ఈ శరీరాన్ని కాదు, నేను దేవుడినని మరిచిపోకండి. జరిగేది జరగబోయేది అన్నీ నాకు తెలుసు. మానవుల బాధలను తీసుకోవడానికే ఈ మానవ శరీరం దాల్చాను. అన్నీ నా ఇచ్చ ప్రకారమే జరుగుతాయి అన్నారు మెహర్ బాబా. నా సమయం వచ్చింది, ఇక ఏ మందులు పనిచేయవు అన్నారు మెహర్ బాబా. 1969 జనవరి 27వ తేదీ నుండి మెహర్ బాబాకు ఈడ్పులు అంటే కుదుపులు ఎక్కువయ్యాయి. బొంబాయి నుండి డాక్టర్ గిండేను పిలిపించారు. కానీ డాక్టర్ గిండే బాబా ఆఖరి శ్వాస వదిలిన తర్వాతనే చేరుకున్నాడు అక్కడికి. మెహర్ బాబా ఇచ్చ ప్రకారమే అంతా జరిగి తీరుతుంది. 1969 జనవరి 30వ తేదీన పాద్రి వచ్చాడు. ఆయనతో బాబా ఇలా అన్నారు, నీ గదిలోకి వెళ్ళు, రేపు నీకు పని ఉంటుంది అన్నారు మెహర్ బాబా. 1969 జనవరి 31వ తేదీన మెహర్ బాబా శరీరంలో కుదుపులు ఎక్కువగా వచ్చాయి. పాద్రి హోమియో మాత్రలు ఇస్తూ వచ్చాడు. ఈరోజు నా సిలువ వేత అని చెప్పారు మెహర్ బాబా. కానీ మండలివారు ఆ మాటలను అర్థం చేసుకోలేకపోయారు. బాబా అలోబాని పిలిచి హఫీజు చెప్పిన 3 సూక్తులు వ్రాయబడి ఉన్న బోర్డును తెప్పించి తన దగ్గర పెట్టించారు. దానిలోని సూక్తులు ఇలా ఉన్నాయి. మొదటిది, అదృష్టవంతుడైన బానిసను తలపిస్తూ ఎందుకు, ఏమిటి అని ప్రశ్నలు వేయకుండా గురువు యొక్క ఆజ్ఞలన్నిటినీ ఆచరించు. రెండవది, నీ గురువు నుండి విన్న దానినెప్పుడూ తప్పని భావించవద్దు. ఎందుకంటే ఓ ప్రేమికుడా, తప్పుగా తోచే లోపం ఆయన అవగాహన చేసుకోలేని నీ అసమర్థతలోనే ఉంది అన్నాడు హఫీజు. ఇక మూడోది, నన్ను అజ్ఞానం నుండి విముక్తిని చేసిన నా గురువుకు నేను బానిసను. నా గురువు ఏమి చేసినా సంబంధం గల వారందరికీ అధికమైన ప్రయోజనం చేకూర్చటకే అని ఈ 3 హఫీజు సూక్తులను బాబా బోర్డుపై రాయించి తెప్పించారు. 1969 శుక్రవారం జనవరి 31వ తేదీన మధ్యాహ్నం 12:15 ప్రీతమ అవతార్ మెహర్ బాబా తన తుది శ్వాస విడిచి భౌతిక శరీరానికి తన విశ్వ కార్యభారం నుండి విశ్రాంతిని ప్రసాదించారు. మెహర్ బాబా ఆజ్ఞ ప్రకారంగా మండలివారు బాబా భౌతిక కాయాన్ని 1969 జనవరి 31వ తేదీ రాత్రి 7 గంటలకు మెహరాబాదులో బాబా స్వయంగా నిర్మించుకున్న భావి సమాధికి తీసుకుని వెళ్లారు. మెహర్ బాబా భౌతిక కాయంలో మామూలు మనుషులకు మరణానంతరం కలిగే మార్పులేమీ గోచరించలేదు. 1969 ఫిబ్రవరి 7వ తేదీ వరకు ప్రేమికుల దర్శనార్థం మెహర్ బాబా సమాధిలోని గోతిలో బాబా భౌతిక కాయాన్ని ఉంచారు. పాశ్చాత్య ప్రేమికులు, ప్రాగ్దేశ ప్రేమికులు ఆకాశవాణి ద్వారా ఆదికే ఇరానీ పంపిన తంతి ద్వారా బాబా అందరి హృదయాలలో శాశ్వతంగా నివసించడానికి తన భౌతిక కాయాన్ని త్యాగం చేశారనే వార్త విని మెహర్ బాబాను ఇకపై చూడలేము కదా అనే దిగులుతో ఆయన సుందర రూపమును, కరుణా వీక్షణాలను ఇకపై ఎలా చూడగలం, మందహాసంతో చేసే పలకరింపులను ఇకపై ఎలా అనుభవించగలం అని వ్యయ ప్రయాసలకు లెక్కించకుండా మెహరాబాదు చేరుకుని దివ్య ప్రీతముని భౌతిక కాయానికి నివాళులర్పించుకున్నారు ప్రేమికులు. 1969 ఫిబ్రవరి 7వ తేదీన మెహర్ బాబా భౌతిక కాయాన్ని చూసిన ప్రేమికులు ధన్యులు. బాబా భౌతిక కాయాన్ని, ప్రీతముని ఎడబాటును భరించలేక బాధాతప్త హృదయాల నుండి ప్రతిధ్వనించిన అవతార్ మెహర్ బాబాకి జై అనే జయ జయధ్వానాల మధ్య సమాధిలో నిక్షిప్తం చేశారు. ఆ రోజు పార్సీ పంచాంగం ప్రకారం మెహర్ బాబా జన్మదినమయ్యింది.
బాబా తన భౌతిక కాయాన్ని త్యజించిన రోజు ఎందరికో ఎన్నో వింత సంఘటనలు, అనుభూతులు కలిగాయి. ఎందరో బాబాను భౌతికంగా చూచి దర్శించుకునిన ఆనందానుభూతిని పొందారు. ఆఫ్రికా దేశ తూర్పు ప్రాంతంలో గల మొంబాసా నగరంలోని బాబా ప్రేమికులు 1969 జనవరి 31వ తేదీ మధ్యాహ్నం 12:15 పట్టపగలు అర్ధరాత్రి వలె చీకటి అలుముకొని సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించిందా అన్న భ్రమ అనుభూతి పొందారు. వారికి ఆ అనుభూతి కొన్ని నిమిషాల దాకా ఉంది. మహమ్మదీయులకు పవిత్ర యాత్రాస్థలమైన మక్కాలో 1969 జనవరి 31వ తేదీ నుండి 1969 ఫిబ్రవరి 7వ తేదీ వరకు, అంటే మెహర్ బాబా శరీరం సమాధిలో నిక్షిప్తం చేసే వరకు ఎడతెరిపి లేకుండా కుంభవృష్టి వర్షం కురిసి కాబా ఆవరణంతా చీకటితో నీటితో నిండిపోయింది. ఆ 8 రోజులు ఎవ్వరూ కాబా వద్దకు వెళ్లే వీలు లేకుండా పోయింది. మక్కా చరిత్రలోనే ఇది అపూర్వమైనది. మెహర్ బాబా అనేవారు, నన్ను నిరంతరం హృదయపూర్వకంగా స్మరించండి, నన్ను మీ నిత్య సహచరుడిగా చేసుకోండి, నేను మీ శ్వాస కంటే దగ్గరవాడను అన్నారు బాబా. కాబట్టి మెహర్ బాబా సందేశాన్ని ఆచరణలో పెట్టి ఆయన సహవాసు భాగ్యాన్ని పొందే అర్హతను పొందగలగాలి మనం. మెహర్ బాబా తన దివ్య ప్రేమాశిస్సులు ఎప్పుడూ అందజేస్తూనే ఉంటారు. అదే మనం మెహరాబాదు నుండి పొందవలసిన బహుమానం. అవతార్ మెహర్ బాబా కీ జై.